Mahilalokam స్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనం tiruppavaiలో ఈరోజు పద్నాలుగో పాశురాన్ని అనుసంధానం చేసుకొని అర్ధ విశేషాలు తెలుసుకుందాం. ఇప్పుడు పాశురాన్ని విన్నపం చేసుకుందాం. ఉంగళ్ పుళైక్కడై తోటత్తు వావియుள் செங்களு நீர் வாய் நெகிழ்ந்து அம்பல்வாய் கூம்பினகான் செங்கல் பாடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கெடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கோடு சக்கரம் ஏந்துந்தடக்கையன் பங்கையக்கண்டானை పాడేలోరంబావాయ్. ఇది పాసురం అండి. ఈరోజట ఈ గోపిక ఎటువంటిదంటే అందరికంటే ముందే నేను మేల్కొని మిమ్మల్ని అందరినీ లేపుతా అని చెప్పి ఇప్పటి వరకు లేవలేదట. మన గోపిక బృందం వాళ్ళందరూ లేచి, గోదా గోపిక వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిండ్రు. వెళ్ళి ఇప్పుడు ఆమెను లేపుదామంటే వాళ్ళ ఇల్లు ఎట్లుందట అంటే చాలా పెద్దగా ఉందట, పెద్ద తోట ఉందట, వెనుక ఆ తోటలో మంచి కొలను ఉందట, కలువలు ఉన్నాయట, తామరలు చాలా అందంగా కనబడుతుందట. అయితే ఆమె ఏమో నిద్రపోతుంది. ఇప్పుడు ఆమెను లే మేల్కొలుపుతున్నారు ఈ పాశురం ద్వారా. ఈ పాశురానికి అర్థం తెలుసుకుందాం. అమ్మా చూశావా, తామర పూలు వికసించాయి, కలువ పూలు ముడుచుకుపోతున్నాయి, తెల్లవారిందమ్మా లే. ఎర్రని కాషాయం ధరించి తెల్లని పలువరుసలున్న సన్యాసులు దేవాలయానికి ఆరాధన చేయడానికి వెళ్తూ ఉన్నారు. ముందుగా లేచి మమ్మల్ని లేపుతా అని మాట ఇచ్చినవు, మాట తప్పినవు, సిగ్గులేని దానివి నువ్వు, మంచి మాటకారివి, పరిపూర్ణురాలివి. మరి ఆ ఆజానుబాహుడైన పుండరీకాక్షుడు శంఖచక్రధారి అయిన శ్రీమన్నారాయణుణ్ణి కీర్తిద్దాము, లేచి రాయిగా అని పిలుస్తున్నారన్నమాట. అయితే ఇందులో మనం ఈ అర్థాలు తెలుసుకుందాం. అంతరార్థం ఏంటి అంటే, ఈమె నిద్రపోతుంది అంటే ఈమె పరిపూర్ణురాలు అంటున్నారు కదా, అంటే ఈమె శరీరం అనే భవనంలో భగవంతునితో విహరిస్తుందట.
అంటే మనకు వెన్నుపూసలో ఉండే చైతన్య ప్రసరణ ఉంటుంది, నాడీ మండలం ఉంటుంది కదా, నాభి నుండి శిరస్థానం వరకు వ్యాపించి ఉంటుంది. దాంట్లో భగవతత్వాన్ని దర్శిస్తూ ఉందట ఆమె. అంటే సుషుమ్నా నాడిలో ప్రయాణిస్తూ ఆత్మారాముణ్ణి దర్శిస్తుంది. అందుకని ఆమె ఆ భగవద్ అనుభవంలో ఉన్నదన్నమాట. నిద్రపోవడం అంటే నిద్ర కాదు, అటువంటి ఆత్మారాముణ్ణి దర్శిస్తుంది. మనం కూడా అంటూ ఉంటాంగా అప్పుడప్పుడు ఆత్మారాముడు అని. మనలో ఉన్న ఆ భగవత్ తత్వాన్ని ఆత్మారాముడు అంటామన్నమాట. అయితే మరి తోట మధ్యలో కొలనుంది, దాంట్లో పద్మాలు ఉన్నాయంటే అవట మనలో ఉండే చక్రాలు. మనకు ధ్యానం చేసే వాళ్ళు అంటూ ఉంటారు కదా, మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, మణిపూర, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రారము అని ఏడు పద్మాలు ఉన్నాయి అని. వాటిని పద్మాలు అని కూడా అంటారనమాట చక్రాలను. కాబట్టి ఈమె జ్ఞానేంద్రియాలు వికసించినాయి అని ఇక్కడ తెలియజేస్తున్నారు. పద్మము అంటే జ్ఞానానికి చిహ్నంగా చెప్తూ ఉన్నారు. అయితే మరి కలువలు అంటే ఏంటి అంటే మన ఇంద్రియాలు. ఇంద్రియాలు ఎంత సంతోషాన్ని ఇస్తున్నా, కళ్ళతో చూసి ఆనందపడుతూ ఉన్నా కూడా ఆమె ఏం చేస్తుంది ఇప్పుడు? వాటన్నిటినీ ముడుచుకున్నది. బాహ్య విషయాల పట్ల ఆమె ఆసక్తి లేకుండా ముడుచుకుని ఉన్నది. జ్ఞానేంద్రియాలు వికసించినాయి, ఆ భగవంతుణ్ణి అనుభవిస్తూ ఉంది అన్నమాట యోగంలో ఆమె. అది చెప్తూ ఉన్నారు. ఈమె మేల్కుగా ఉన్నదా అంటే యోగంలో ఉన్నదన్నమాట, ధ్యానంలో ఉంది ఆమె. మరి తామరలు ఎక్కడుంటాయండి? నీళ్ళల్లో ఉంటాయి కదా. నీళ్ళల్లో ఉంటే నీళ్ళల్లోంచి బయటకు వస్తాయి, నీళ్ళల్లో మునిగి ఉండవు. నీళ్ళల్లోనే భూమిలో పుడుతుంది కానీ నీళ్ళల్లో అంటకుండా పైకి వస్తుంది. వచ్చి సూర్యుడు వైపు చూడంగానే అది మొత్తం వికసిస్తుంది తామరలు. అట్లనే మనం ఈ సంసారంలో ఉన్నా, సంసారంలోనే పెరుగుతున్నా, సంసారంలోనే పోషింపబడుతున్నా కూడా మనం ఏం చేయాలి? ఈ సంసారాన్ని వదిలిపెట్టుకొని దాంతోనే ఉండకుండా భగవంతుడి వైపు చూడాలి.
భగవంతుణ్ణి దర్శించాలి, అప్పుడు మన జ్ఞానం కలుగుతుంది అని తెలియజేస్తున్నారు ఇక్కడ అంతరార్థంగా. మరి ఈమె పరిపూర్ణురాలన్నారు కదా, ఏ విధంగా అంటే ఈమె కృష్ణానుభవంలో మునిగి ఉంది. అంటే ఇప్పుడు మనం ఏదన్నా తలుచుకొని కళ్ళు మూసుకుంటే కనబడితే అది పరిపూర్ణత. మనం కళ్ళు మూసుకుంటే మాకు ఎవరు కంటే వాళ్ళు కనబడతారా? కనబడరు. ఏవేవో రంగులు, ఏవేవో గీతలు కనబడుతూ ఉంటాయి. అట్లా రోజు మనం ప్రాక్టీస్ చేసినాం అనుకోండి, అప్పుడు మనం అనుకున్నది కనిపిస్తుంది అనమాట. ఈమె అంత పర్ఫెక్ట్ పరిపూర్ణురాలంటే. అందుకని కృష్ణ అనుభవంలో మునిగి ఉంది. మరి ఆమె ఎట్లా అనుభవిస్తుందట అంటే, కృష్ణుడు వచ్చిండు, వెనుక నుంచి ఆమె కన్నులు మూసిండట. మూసి ఆ తలపై నుండి ఏం చేస్తారు, పిలుస్తూ ఉంటారు కదా, శిరమును వంచిండు. ఆయన తల వంచి ఆమె కళ్ళల్లోకి చూస్తున్నాడు. ఆమె కళ్ళు మూసిండు కదా, కాబట్టి ఆమె కళ్ళేమో కలువలు మూసుకున్నాయి, కృష్ణుడి కళ్ళేమో పెద్దగా తెరుచుకున్నాయి, పద్మనేత్రాలు అన్నమాట అని ఇక్కడ చెప్తున్నారు. ఇంకొక అర్థం దానికి. మరి ఇక్కడ అష్టాక్షరి మహామంత్రము అంటున్నారు. ఆ పెరటి తోట ఉంది, ఆ కొలనే అష్టాక్షరి మంత్రంలో పదమట. నమః అనుకోవాలట మనం. నమః అంటే ఏంటిది? నేను నాది కాదు, ఈ దేహం నాది కాదు, నేను పొందే ఫలం నాది కాదు, నేను స్వతంత్రుణ్ణి కాదు, నేను పరమాత్మకు చెందినవాణ్ణి, నాదేమీ లేదు అనుకోవాలి. అనుకుంటూ ఉంటే రోజు అలా నమః నమః ఇవన్నీ అనే బదులు నమః అనుకుంటే నేను నేనేది కాదు, అంతా నీదే, నేను నీవాణ్ణి అని భగవంతుడికి శరణాగతి చేసిన వాళ్ళమైతాం. అప్పుడు భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. అందుకని ఎప్పుడు వీలున్నప్పుడల్లా నమః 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 అనుకుంటూ ఉండండి అందరూ కూడా. మరి కాషాయాలు ధరించిన వాళ్ళు అంటే కాషాయం ఎందుకు ధరిస్తారండి? వాళ్ళు వైరాగ్యం కలిగిన వాళ్ళు. మరి వాళ్ళు ఎవరు? జీయర్లు. వాళ్ళు ఏం చేస్తున్నారు? గుడికి వెళ్ళి ఆరాధన చేయడానికి తాళాలు పట్టుకొని పోతున్నారు, తాళపు చేతులు. అయితే ఇక్కడ వాళ్ళ పలు వరుస తెల్లగా ఉంది అంటున్నారు. అంటే ఏమన్నట్టు ఆహార శుద్ధి ఉంటుంది. వాళ్ళు ఏదంటే అది తినరు కదా, లిమిట్గా కొన్ని పదార్థాలనే తింటారు. కాబట్టి మరి వాక్శుద్ధి ఉంది. వాళ్ళు శాస్త్రవచనాలే పలుకుతారు, అన్నీ ఏవి పడితే అవి పిచ్చి మాటలు మాట్లాడరు. వాళ్ళకు వాక్శుద్ధి ఉంటుంది. కాబట్టి వాక్శుద్ధి కలిగిన వాళ్ళు జీయర్లు అని తెలుసుకోవాలి మనం. అయితే ఇక్కడ శిష్యులు మరి వాళ్ళకు శిష్యులకు ఏం చేస్తారు? ఉపదేశిస్తారు మంత్రాన్ని. ఉపదేశించేటప్పుడు ఉపదేశ ముద్ర పట్టుకుంటారు వాళ్ళు.
ఎలా? చూపుడు వేలును పెద్ద వేలును కలిపి పట్టుకుంటే దాన్ని ఉపదేశ ముద్ర అంటారు. మన రామానుజాచార్యుల వారిని చూసినామంటే ఇలా పట్టుకొని ఉంటారు వారు. అయితే మనకు వారు ఉపదేశించినప్పుడు ఏమవుతుంది, మనలో ఉన్న పరమాత్మ ఎవరు అనేది మనకు తెలిసిపోతుంది అన్నమాట వాళ్ళ ఉపదేశాలు విన్నప్పుడు. అట్లా వీరు జీవాత్మను బొటన వేలేమో పరమాత్మ, చూపుడు వేలేమో జీవాత్మ, వాటిని రెండింటిని కలిపేవారు ఆచార్యులు. అట్లా మనము జీవులము, పరమాత్మను కలవాలి అంటే మనం ఆచార్యులను సేవించాలి అని తెలియజేస్తుంది ఇక్కడ. అయితే ఇక్కడ మరి ఈరోజు మనం మేల్కొల్పే ఆళ్వారు ఎవరు అంటే విప్రనారాయణులు. విప్రనారాయణ అనగానే మనకు అందరికీ తెలుసు, సినిమా చూసిన వాళ్ళకి. ఈయన చాలా గొప్ప భక్తుడు, మరి అన్ని శాస్త్రాలు చదువుకున్నాడు. అయితే భగవంతుడికి శ్రీరంగానికి పోయి అక్కడ ఒక పుష్పవనాన్ని పెంచి ఈయన ఆ పూలన్నీ మాలలు కట్టి భగవంతుడికి రంగనాథ స్వామికి సమర్పించేవాడు అనమాట. ఒకరోజు ఏమైంది, ఒక దేవదేవి అని ఒక వేశ్య ఆ ఊరు నుండి వేరే ఊరికి పోకుంటూ మధ్యలో దాహమేసిందని వీళ్ళ తోట దగ్గర ఆగింది. బాగుంది కదా అని లోపలికి వచ్చి చూసిండ్రట ఆమె ఉన్న ఆమె అక్క. అయితే ఈ విప్రనారాయణుడిని చూసి ఓహో ఈయన బ్రహ్మచారి ఉన్నట్టున్నాడు, భలే ఉన్నాడు అని ఆమె మనసు పడిందట ఆయన మీద. పడి ఆయన మరి భక్తుడు కదా, అట్లాంటివి ఉండవు ఈయన దగ్గర అంటే ఈమె ఏమన్నదంటే, నేను చూడు ఆరు మాసాలలో నేను వశం చేసుకుంటా ఈయనను అని చెప్పి వాళ్ళ అక్కను పంపించేసి ఈమె వెంటనే వినయంగా పోయి నేను పాదసేవ చేస్తా, ఇక్కడ పూల మొక్కలకు సేవ చేస్తా, మీకు సహాయంగా ఉంటా, నన్ను దాసురాల్ని అనుమతించండి అని కోరింది. కోరితే పాపం కావచ్చు అనుకున్నాడు ఈయన భక్తుడు కదా నిజం మాట్లాడే వరకు అనుకొని సరే అన్నాడు. అట్లా ఉండి ఉండి ఒకరోజు ఏం చేసింది, ఇక మెల్లమెల్లగా ఆయనకి దగ్గర అవుతూ దగ్గర అవుతూ పాపం ఆయన కూడా ఒకరోజు ఈమెకు లొంగిపోయిండట. ఇక లొంగిపోయినప్పటి నుంచి ఏమనిపిస్తుంది, ఇక ఆయన ఈమె లేకుంటే బతకలేని పరిస్థితికి వచ్చేసిండు.
అట్లా అయిపోయినాక వీళ్ళ అమ్మాయి ఏం చేసింది, ఈయన దగ్గర ఉన్న డబ్బంతా తీసేసుకొని చక్కగా తన్ని వెళ్ళగొట్టేసింది. వెళ్ళగొట్టేసిన తర్వాత అప్పుడు శ్రీరంగనాథుడికి బాధ అనిపించింది. అయ్యో నా భక్తుడు ఒకప్పుడు ఎట్లుండేవాడు, వీడు ఇట్లా అయిపోయిండే అని కనికరించి అనుగ్రహించిండట. అనుగ్రహించడం వల్ల కొంతకాలానికి మళ్ళీ ఆయన పశ్చాత్తాపంతో ఆ కామం నుండి వదిలేసి మళ్ళీ భక్తిలోకి వచ్చాడనమాట. అట్లా మళ్ళా ఈయన భగవత్ కైంకర్యం చేయడము ప్రారంభించిండు. అట్లనే జీవితం అంతా గడిపిండు. అయితే ఈయనను భక్తాంగ్రి రేణువు అంటారనమాట. ఈయన తిరుమాలయ్య అనే దివ్య ప్రబంధం రచించిండు. మళ్ళీ రంగనాథ స్వామికి సుప్రభాతాన్ని కూడా రచించిండు. ఇప్పుడు రంగనాథ స్వామి గా దేవాలయంలో ఈ సుప్రభాతాన్ని రోజు వాడతారనమాట. అటువంటి మరి ఆళ్వార్ను ఈరోజు మనం మేల్కొల్పినాం. కాబట్టి మనం పుండరీకాక్ష అని, ఓ మరి చక్ శంఖచక్రధారి అని, మరి ఇంకా ఈ ఆళ్వార్లను స్మరించుకోవడం వల్ల వాళ్ళ అనుగ్రహాన్ని పొందుతామన్నమాట. మనకు కూడా జ్ఞానం కలుగుతుంది. ఇదండి మరి ఈరోజు ఈ పాశ్రాన్ని యొక్క అర్ధ విశేషాలు. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధం సంశ్రుతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్ కుంచ భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఆళ్వార్ దివ్య తిరువడిగళే శరణం. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.